ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా యూత్, దయచేసి మత్తు పదార్థాలకు, మత్తు పానీయాలకు అలవాటు పడద్దు. Don't drink any alcoholic drink, okay? ఎందుకంటే నువ్వు మత్తు పదార్థాలకు అలవాటు పడితే, మత్తులో పడితే చిత్తవుతావు నువ్వే నువ్వే. డియర్ ఫ్రెండ్స్, నీకు ఒక యాంబిషన్ ఉంది, నీకు ఒక కెరీర్ ఉంది, నీకు ఒక లైఫ్ ఉంది, నీకు ఒక ఎయిమ్ ఉంది, నీకు ఒక ఒక స్టైల్, నీకు ఒక ఒక నీకు ఫ్యూచర్ మీద ఒక అవగాహన ఉంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, దయచేసి చిన్నదే చిన్నదే ఈ యొక్క మత్తు పదార్థం, జస్ట్ బీర్, జస్ట్ ఈ డ్రింక్ మాత్రమే, చిన్న బీరు మాత్రమే, చిన్న స్మోకింగ్ సిగరెట్ మాత్రమే, చిన్నదే అనుకుంటే రేపొద్దున అది లేకుండా నువ్వు ఉండలేవు. ఆ మత్తు పదార్థం లేకుండా నువ్వు ఉండలేవు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మత్తులో చిత్తవద్దు. ఎందుకు ఫ్రెండ్? ఎందుకు? మీ ఫ్యామిలీని పోగొట్టుకుంటారు, మీ పర్సనల్ లైఫ్ని పోగొట్టుకుంటారు, నీ కెరీర్ని పోగొట్టుకుంటున్నావు, నీ లైఫ్లో జీరో అయిపోతావు నీ లైఫ్లో. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మత్తులో చిత్తవద్దు, మత్తు పదార్థాలు వదిలిపెట్టండి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి, మీ ఫ్యామిలీకి మీరు సపోర్ట్గా ఉండండి. మత్తులో నువ్వేం చేస్తున్నావో నీకు తెలియదు ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. నువ్వు మత్తులో నువ్వేమైనా చేస్తావు, చేయకూడని చేస్తావు, ఈ సమాజానికి నచ్చని చేస్తావు, సమాజంలో ద్రోహి అనిపించుకుంటావు. దేనివల్ల అంటే మత్తు వల్లే, మత్తు వల్లే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, మత్తు వదులు, మత్తులో చిత్తవద్దు, ఓకేనా?